Praise the Lord. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మీ అందరికీ ప్రభు పేరిట వందనాలు తెలియజేస్తున్నాను. అందరికీ శుభోదయం. అందరూ బాగున్నారా? ప్రభు మెండుగా మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. అనుదిన మన్నా అనే కార్యక్రమానికి ప్రేమపూర్వకంగా మిమ్మల్ని ఆహ్వానిస్తున్నానండి. పరిశుద్ధ గ్రంథంలోని లేఖన భాగాన్ని మనం ధ్యానం చేసుకున్నాం. కీర్తన గ్రంథం 105వ అధ్యాయం 8, 9 వచనాలు మనం చదువుకున్నట్లయితే, తాను సెలవిచ్చిన మాటను 1000 తరముల వరకు, అబ్రహాముతో తాను చేసిన నిబంధనను, ఇస్సాకుతో తాను చేసిన ప్రమాణమును నిత్యము ఆయన జ్ఞాపకము చేసుకొనును. హల్లెలూయా. ఒకసారి దేవుడు మనకి వాగ్దానం చేశాడు అంటే అది ఖచ్చితంగా మన జీవితాల్లో నెరవేర్చడానికి ఆయన ఎప్పుడు కూడా జ్ఞాపకం ఉంచుకునేవాడంట. మనుషులైతే ఏం చేస్తారంటే వాగ్దానం చేస్తూ ఉంటారు కానీ మర్చిపోతూ ఉంటారు. అందరూ కూడా అలాగే ఉండరండి. కొద్దిమంది మాత్రం మాట ఇచ్చారంటే ఆ మాట మీద నిలబడి ఆ మాట నెరవేర్చే వరకు కూడా చాలా ప్రయాసపడుతూ ఉంటారు. కొంతమంది అయితే ఇచ్చిన మాటని ఏం చేస్తూ ఉంటారు, మర్చిపోతూ ఉంటారు. అయితే దేవుడు ఇక్కడ మనతో మాట్లాడుతూ తెలియచేస్తూ ఉన్నాడు కదా, ఆయన యందు భయభక్తులు గల వారిని, నీతిమంతులుగా జీవించినటువంటి వారిని ఆయన ఎంతగా ఆశీర్వదిస్తాడంటే 1000 తరముల వరకు ఆశీర్వాదం ఇస్తాడంట. ఉదాహరణకి మనం ఇప్పుడు నీతిమంతులుగా మనం జీవిస్తూ ఉన్నాం అనుకోండి, మన మీద ఆయన కుమ్మరించినటువంటి ఆశీర్వాదం, మనకిచ్చినటువంటి ఆశీర్వాదం మన తరతరాలు 1000 తరాల వరకు కూడా మన కుటుంబాల్ని, మన బిడ్డల బిడ్డల బిడ్డల్ని దేవుడు ఆశీర్వదిస్తాడంట. ఆ వాగ్దానాన్ని ప్రతి ఒక్కరి పట్ల కూడా నెరవేరుస్తూ ఉంటాడంట. మహా అయితే మనం కొన్ని తరాలే మనం చూడగలుగుతామేమో, 4 తరాలు అలాగా చూడగలుగుతామేమో. కానీ మనం చూడని తరాలు కూడా, ఆ బిడ్డల బిడ్డలను కూడా మనల్ని బట్టి దేవుడు వాళ్ళని ఆశీర్వదిస్తానని, వాళ్ళని జ్ఞాపకం చేసుకుంటానని అంటున్నాడండి. హల్లెలూయా. ఒక్క క్షణం మాత్రం ఆయన మనల్ని జ్ఞాపకం చేసుకుంటే చాలు కదా. కానీ ఆయనే వాగ్దానం చేస్తున్నాడు కదా, ఆయన యొక్క బిడ్డల ఎడల ఆయన చేసినటువంటి వాగ్దానం 1000 తరముల వరకు. అబ్రహాంతో వాగ్దానం చేశాడు, నేను నీ సంతానాన్ని దీవిస్తాను, ఇసుక రేణువులంతగా విస్తరింప చేస్తాను, నువ్వు లెక్క కట్టగలవా, నీకంత సంతానాన్ని ఇస్తానని అబ్రహాంతో వాగ్దానం చేశాడు. తన బిడ్డల్ని ఆశీర్వదిస్తానన్నాడు. ఆ తర్వాత ఇస్సాకు కూడా వివాహమైన తర్వాత 40 సంవత్సరాల సమయంలో వివాహమైందండి. ఆ సంతానం కొంత ఆలస్యమైంది. మరి అయినప్పటికీ కూడా మరి కొంతమంది అయితే వాగ్దానాలు మర్చిపోయి నిరాశపడుతూ ఉంటారేమో, కానీ ఇస్సాకు అయితే వాగ్దానాలు చేతపట్టుకొని దేవుని సన్నిధానంలో ప్రార్థన చేసినప్పుడు తన భార్య గర్భం తెరవబడింది. హల్లెలూయా. తన బిడ్డల్ని బిడ్డల్ని దేవుడు ఎంతగానో ఆశీర్వదించాడండి. అబ్రహాముతో వాగ్దానం చేశాడు, నేను నీకు తోడుగా ఉంటాను, నీ సంతానాన్ని విస్తరింపజేస్తాను, నీకు ఒక ఘనమైన స్థానాన్ని, ఉన్నతమైన స్థానాన్ని ఇస్తానని వాగ్దానం చేశాడండి. నువ్వు వెళ్ళు, స్థలమంతటిని నేను దీవిస్తానని అన్నాడు. నేను దీవించేవారు దీవించబడతారు, నిన్ను శపించేవారు శపించబడతారని అబ్రహాంకి వాగ్దానం చేశాడు. వాగ్దానం చేసినట్లుగానే ఎంతమంది అయితే అబ్రహాంని ఆశీర్వదిస్తున్నారో వారందరూ కూడా ఆశీర్వదించబడుతున్నారండి. హల్లెలూయా. ఎంతమంది అయితే అబ్రహాంని దూషిస్తా ఉన్నారో, ఎంతమంది అయితే అబ్రహాంని శపిస్తా ఉన్నారో వారందరికీ కూడా అవే శాపాలు, అవే దూషణ మాటలు వాళ్ళు పొందుకోవటం జరుగుతుంది. చూసారా, ఒక్కసారి ఆయన మాట ఇచ్చాడు అంటే మాట తప్పనటువంటి దేవుడు ఉదయకాల సమయమందు నీతో కూడా నాతో కూడా మాట్లాడుతున్నాడు కదా. అబ్రహాములాగా ఇస్సాకులాగా అలాంటి శ్రేష్టమైనటువంటి భక్తి జీవితాన్ని, శ్రేష్టమైనటువంటి విశ్వాస జీవితాన్ని కనుక మనం జీవించగలిగినట్లయితే అబ్రహాముతో చేసిన వాగ్దానం, ఇస్సాకుతో చేసిన వాగ్దానం మనతో కూడా చేయడానికి ఆయన ఇష్టపడుతూ ఉన్నాడు. వాగ్దానం చేసినటువంటి ఆయన ఎన్ని తరముల వరకు మర్చిపోడంటండి, 1000 తరముల వరకు కూడా ఆ యొక్క వాగ్దానాన్ని ఆయన జ్ఞాపకం చేసుకుంటూనే ఉంటాడండి. పల్లెటూరులో కొంతమంది విషయాలు మనం వింటూ ఉంటాం. వాళ్ళ తాతగారండి చాలా మంచి వ్యక్తి, వాళ్ళ తాతగారు చాలా గొప్ప వ్యక్తి, వాళ్ళ తాతగారు ఎన్నో మంచి కార్యాలు చేశారు, ఎన్నో ధర్మ కార్యాలు చేశారు, ఎన్నో పుణ్యకార్యాలు చేశారు అని వారి బిడ్డల్ని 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 కూడా ఏం చేస్తూ ఉంటారంటే గౌరవిస్తూ ఉంటారండి, గౌరవిస్తూ ఉంటారు. ఒక వ్యక్తి చేసినటువంటి మంచి క్రియలు సాధారణ మనుషులైనటువంటి మనమే గుర్తుపెట్టుకొని అన్ని విషయాల్లో ఒకరినొకరు మనం ఘనపరుచుకుంటూ వాళ్ళ కుటుంబ సభ్యుల్ని గౌరవిస్తూ వారి కుటుంబ సభ్యుల్ని బలపరుస్తూ మనం ముందుకు వెళ్తూ ఉంటే మరి దేవాది దేవుడు సర్వోన్నతుడంటే ఆయన, పక్షపాతం లేనటువంటి ఆయన, అన్యాయస్తుడు కాదు, న్యాయాధిపతి అయినటువంటి ఆయన మనం మంచి క్రియలు కలిగి జీవిస్తూ ఉంటే ఆయన ఎంత గుర్తుపెట్టుకుంటాడో కదా. హల్లెలూయా. ఈ మాటలు వింటున్నటువంటి ప్రతి ఒక్కరూ కూడా జ్ఞాపకం చేసుకోవాలండి. పరిశుద్ధ గ్రంథంలో రాయబడినటువంటి ఏ మాట కూడా తూచా తప్పకుండా, పొల్లు పోకుండా ప్రతి ఒక్క వాగ్దానం, ప్రతి మాట నెరవేర్చబడింది. యథార్థమైనటువంటి ఖచ్చితమైనటువంటి మాటలు దేవుడు ఆయన ఆత్మ చేత ఈ మాటలు రాయించాడని కింద వచనాల్లో మనం చదువుకున్నట్లయితే, వారి సంఖ్య కొద్దిగా నుండగను, ఆ కొద్ది మంది ఆ దేశమందు పరదేశులై ఉండగను, కొలవబడిన స్వాస్థ్యముగా కనాను దేశమును మీకు ఇచ్చేదని ఆయన సెలవిచ్చెను. హల్లెలూయా. అబ్రహాముతో ఇస్సాకుతో వాగ్దానం చేశాడు, దీవిస్తానని, ఆశీర్వదిస్తానని. అలాగే యాకోబు దగ్గర కూడా చూస్తే యాకోబు మోసగాడుగా ఉన్నాడు. అయినప్పటికీ కూడా యాకోబును కూడా ఏం చేశాడండి, తన యొక్క తండ్రుల యొక్క తండ్రి యొక్క వారి తండ్రి యొక్క ఆ వాగ్దానాలను బట్టి యాకోబును కూడా జ్ఞాపకం చేసుకొని యాకోబుతో ఏమని మాట్లాడుతున్నాడంటే, యాకోబు ఒకానొక సమయం ముందు ఒంటరి వాడే పడుకుండే దర్శనంలో కనబడుతూ అంటున్నాడు కదా, నేను నీ తండ్రి అయినటువంటి అబ్రహాము ఇస్సాకు దేవుడిని అని మాట్లాడుతూ ఉన్నాడండి. హల్లెలూయా. ఇస్సాకు దేవుణ్ణి, నేను అబ్రహాము దేవుణ్ణి, వారితో నేను ఏ వాగ్దానం అయితే చేశానో ఆ వాగ్దానం నీ పట్ల కూడా నేను నెరవేరుస్తాను. నీకు తూర్పు వైపు, పడమర వైపు, ప్రతి అన్ని వైపులా కూడా నేను నీకు మార్గాలు సరళపరుస్తాను, నేను నీకు స్వాస్థ్య భాగాన్ని ఇస్తానని ఆయన వాగ్దానం చేశాడు. అలాగే ఆయన స్వాస్థ్య భాగాన్ని ఇచ్చాడు. హల్లెలూయా. ఈ మాటలు వింటున్నటువంటి ప్రతి ఒక్కరూ కూడా కాబట్టి మనం నీతిమంతులుగా జీవించి, చాలా మంది అనుకుంటూ ఉంటారు కదా, నేను బ్రతికినంత కాలమే నా యొక్క కుమారులకి కుమార్తెలకి ఆస్తి సంపాదించి ఇవ్వాలి, ఎంతో ధనమును కూడబెట్టి ఇవ్వాలి, వారు కష్టపడకుండా ఉండాలి అని ఎంతో ప్రయాసపడుతూ ఉంటారండి. కానీ ఆ ధనమంతా కూడా ఇచ్చి వెళ్ళిన తర్వాత కొంతమంది బిడ్డలు అయితే త్రాగేసి, లేకపోతే జోదాలాడి రకరకాల వ్యసనాలకి గురయ్యి ఆస్తి అంతటిని కూడా నష్టపరిచేస్తూ ఉంటారు. మరి ఎన్నో రకాలుగా ఒకానొక సమయంలో మేము ట్రైన్లో వెళ్తూ ఉంటే వాళ్ళ తండ్రి గారు ఆయన పోలీసుగా ఉండి రిటైర్ అయ్యారు. ఆయన ఇప్పుడు ఆ బట్టలు అమ్ముకుంటూ ఉన్నారండి, బట్టల వ్యాపారం చేస్తున్నారు. ఆయన అంటున్నారు కదా, మరి మీరు పోలీసుగా చేశారు కదా, ఇప్పుడు ఏంటి పరిస్థితి అని అంటే ఆయన అంటున్నాడు కదా, వాళ్ళ బిడ్డలు ఏం చేశారంటే వాళ్ళ కుమారులు ఉన్న ఇల్లు కూడా అమ్మేసి త్రాగేసి మరి అప్పులైపోయారండి. మరి వాళ్ళ పోషణ కొరకు ఏం చేస్తున్నారు, బట్టల వ్యాపారం చేసుకుంటే ఎక్కడి నుంచో ఊరు వెళ్ళి ఆ ఊరు నుంచి బట్టలు తెచ్చుకొని అమ్ముకోవడం. చూడండి ఎంత ప్రయాసపడుతున్నారు. ఈ లోకంలో బిడ్డలకి మనం ఏదో కేవలం ధనాన్ని ఇస్తే వారేదో స్థిరపడిపోతారు అని చాలా మంది అపోహతో ఎక్కువగా దాని మీద దృష్టి నిలుపుతూ ఉన్నారు. కానీ మనం నీతిమంతులుగా బ్రతికి, మనం మంచివారంగా యథార్థవంతులంగా బ్రతికి దేవునికి నచ్చే, దేవునికి మెచ్చేటువంటి జీవితాలు కనుక మనం జీవించగలిగితే నీతిమంతుల బిడ్డల బిడ్డల్ని దేవుడు ఎన్ని తరాలు ఆశీర్వదిస్తాడంట? 1000 తరాల వరకు ఆశీర్వదిస్తాడంట. హల్లెలూయా. భక్తి జీవితాన్ని బట్టి, విశ్వాస జీవితాన్ని బట్టి మనం ఈ లోకంలో ఉన్న ఈ లోకాన్ని విడిచిపెట్టినప్పటికీ కూడా మనల్ని బట్టి దేవుడు ఏం చేస్తాడండి? మన బిడ్డల బిడ్డల బిడ్డల్ని ఆశీర్వదిస్తాడు. ఎంత ఆశ్చర్యం అనిపిస్తుందండి. యాకోబు దగ్గరికి వచ్చి మాట్లాడుతున్నాడు కదా, నేను అబ్రహాము దేవుడిని, ఇస్సాకు దేవుణ్ణి, నీ తండ్రి అయినటువంటి దేవుణ్ణి, ఆ తండ్రి యొక్క తండ్రి అయినటువంటి ఆ దేవుణ్ణి, అబ్రహాం దేవుణ్ణి, తన కుమారుడైనటువంటి ఇస్సాకు దేవుణ్ణి, తన కుమారుడైనటువంటి ఇప్పుడు యాకోబు దేవుడు తర్వాత తను తను పరిచయం చేసుకున్నాడు ఆయనకి ఆయనే. హల్లెలూయా. పరిచయం చేసుకొని మరి ఆశీర్వాదాలు ఇస్తాను వాగ్దానం చేస్తున్నాడండి. ఎంత గొప్ప దేవుడు అండి, ఎంత గొప్ప దేవుడు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా అబ్రహాము ఇస్సాకు ఎలాగ బ్రతికాడో అలాగ బ్రతికి మన తరతరాలకి మన ఆశీర్వాదాలు ఇచ్చేవారంగా మనం ఉందాం. ఖచ్చితంగా ఆయన మర్చిపోయే దేవుడు కాదు. నీకు ఇచ్చినటువంటి వాగ్దానాన్ని నెరవేర్చుకోవడానికి ఆయన నిత్యము కూడా ఏం చేసుకుంటూ ఉంటాడంట, జ్ఞాపకం చేసుకుంటూ ఉంటాడంట. అబ్రహాముతో తాను చేసిన నిబంధనను, ఇస్సాకుతో తాను చేసిన ప్రమాణమును నిత్యము ఆయన జ్ఞాపకము చేసుకొనును. హల్లెలూయా. నిత్యము కూడా ఆయన ఏం చేస్తాడంట? జ్ఞాపకం చేసుకుంటాడు. వారి సంఖ్య కొద్దిగా ఉన్నప్పటికీ కూడా చూసారా, ఆ తరువాత వాళ్ళలో శక్తి లేకపోయినా, బలం లేకపోయినా, కొద్ది మందిగా ఉన్నా, ఎలా ఉన్నా కూడా వాళ్ళు ఆశీర్వదించబడ్డ అసాధ్యమనేటువంటి పరిస్థితులు ఉన్నప్పటికీ కూడా వాటన్నిటిని చక్కపరిచి ఆయన ఆశీర్వదిస్తానని, ఆయన తోడుగా ఉంటానని తెలియజేస్తూ ఉన్నాడండి. హల్లెలూయా. నీతిమంతులైనటువంటి వారు, భక్తులో ఎదిగినటువంటి వారు అందరూ కూడా ఎలాగ ఆలోచనలు చేస్తూ ఉంటారంటే, మా బిడ్డలకి భక్తి నేర్పిస్తే చాలు, మా బిడ్డలకి ఆ నిజ దేవుణ్ణి వాళ్ళు అంగీకరిస్తే చాలు, దేవుణ్ణి వారికి నేను ఇవ్వగలిగితే చాలు అని వారు ఏం చేస్తూ ఉంటారంటే భక్తిలో బిడ్డల్ని పెంచడానికి ఇష్టపడుతూ ఉంటారు. ఆ యొక్క దేవుణ్ణి వారికి తోడుగా ఉండేటట్టుగా, వారు దేవుని మీద ఆధారపడేటట్లుగా వారు పెంచుతూ ఉంటారు. ఆ దేవుడే వారిని ఏం చేస్తూ ఉంటాడండి, ఎక్కడికి వెళ్ళినా కూడా వాళ్ళని కాపాడుతూ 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 ఉంటాడు. హల్లెలూయా. భూమి మీద వారు వారి యొక్క తల్లిదండ్రులు లోకాన్ని విడిచిపెట్టినప్పటికీ కూడా ఆ బిడ్డల బిడ్డల్ని ఆశీర్వదించడం, వారిని బట్టి వారి బిడ్డల బిడ్డల్ని ఆశీర్వదించబడడం మనం చూస్తున్నాం. ఎందుకోసం అంటే ఒకానొక సమయం ఉంది, ఎవరమైనా కూడా మన సమయం వచ్చినప్పుడు ఈ లోకాన్ని మనం విడిచిపెట్టవలసిన వారమే. ఎవరైనా కూడా ఒక వృద్ధాప్యంలోకి వెళ్ళిపోయినప్పుడు, లేకపోతే ఎవరి వంతు అప్పుడు వారు ఈ లోకం నుంచి మనం విడిచిపెట్టి వెళ్ళవలసిన వారమే. అయినప్పటికీ కూడా ఈ లోకంలో మన ప్రజలకి ఏమిచ్చి మనం వెళ్తా ఉన్నాం. ఒక వ్యక్తి ప్రతి రాజ్యం మీద, హిట్లర్ అనేటువంటి ఆయన ప్రతి రాజ్యం మీద జయాన్ని పొందుకున్నాడంట. ప్రతి పట్టణం మీదకి వెళ్ళి జయాన్ని పొందుకున్నాడు. కానీ ఒక దోమ తనని కాటు వేసినప్పుడు ఆ జ్వరం వచ్చి ఆయన చనిపోయాడు. ఆయన చనిపోయినప్పుడు ఏమంచి లోకానికి చెప్పమన్నాడంటే, మీరు నా రెండు చేతులు బయటకు పెట్టండి, నేను చనిపోయినప్పుడు ఏమి తీసుకువెళ్ళట్లేదు అని అలాగా ఆయన తెలియచేయమన్నాడండి. హల్లెలూయా. మరి ఈ లోకంలో మనం బ్రతికేటువంటి బ్రతుకులో మనం క్రియల్ని బట్టి మనము ఇతరులకి అస్థిరమైనటువంటివి సిద్ధపరిచి వెళ్ళాలి అని అనుకుంటున్నాం. కానీ అస్థిరమైనటువంటివి మనం వారి కొరకు ఏర్పాటు చేసేవారంగా, సిద్ధపరిచే వారంగా ఉండాలని ప్రభు పేట మీకు తెలియజేస్తూ ఉన్నానండి. ఈ మాటలు ప్రభు మన కొరకు ఆశీర్వదించిన గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుని దేవుని సహాయం పొందుకుందాం. పరిశుద్ధుడ, ప్రేమగల తండ్రి, వందనాలు, స్తోత్రాలయ. అబ్రహాముతో నువ్వు చేసిన నిబంధనను, ఇస్సాకుతో నువ్వు చేసిన ప్రమాణం నిత్యము జ్ఞాపకం ఉంచుకుంటానంటున్నావు, నిజమేనైనా. అట్లాగే యాకోబుతో కూడా జ్ఞాపకం చేసుకుని ఆశీర్వదించావు నాయన. నీతిమంతుల బిడ్డలను బిడ్డల్ని బిడ్డల్ని నీ 1000 తరముల వరకు నువ్వు జ్ఞాపకం చేసుకుని ఆశీర్వదిస్తానంటున్నావు. కాబట్టి మేము అలాగా జీవించిన ఆయన మా తరతరాలు మమ్మల్ని బట్టి ఆశీర్వదించబడినట్లుగా, మా తరతరాలు మమ్మల్ని బట్టి దీవించబడినట్లుగా మేము చక్కని శ్రేష్టమైన భక్తి జీవితాన్ని, విశ్వాస జీవితాన్ని కలిగి మేము జీవించడానికి సహాయం చేయమని, అస్థిరమైనవి ఏదో మా బిడ్డలకి ఇవ్వడానికి మేము ప్రయాసపడే వారంగా ఉండకుండా, స్థిరమైనటువంటిది మేము వారికి ఇవ్వడానికి మేము ప్రయాసపడడానికి మమ్మల్ని అందరినీ దీవించి ఆశీర్వదించమని యేసు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్. Praise the Lord. God bless you all.